మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఫస్ట్ ఫ్లోర్లో ఒక రూమ్లో, కార్నర్ రూమ్లో విజయపాల్ కూర్చో ఉన్నాడు.
హ్మ్.
అక్కడికి తీసుకెళ్లారు నన్ను సిఐడి విజయపాల్.
ఆయన విజయపాల్ ఏం డిసిగ్నేషన్ అయింది?
అడిషనల్ ఎస్పీ అనుకుంటా సిఐడిలో.
ఎస్పీ, సిఐడి.
అతను రఘురామకృష్ణరాజు గారి కేసులో కూడా అతనే ఉన్నాడు ఇప్పుడు.
అదే ఈరోజే ఆయన బెయిల్ పిటిషన్ కూడా క్యాన్సిల్ చేశారు సుప్రీంకోర్టు.
అవును అవును.
హ్మ్.
సో అతను ఉన్నాడు. వెళ్ళగానే, ఎరా నా కొడక, నీకేం అవసరం జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికి, వైసీపీ వాళ్ళని మాట్లాడటానికి?
హ్మ్. హ్మ్. నిన్ను ఇట్లా కూర్చోబెట్టి మాట్లాడా, కింద కూర్చోబెట్టి మాట్లాడా?
నిలబడి నిలబెట్టి ఆయన కూర్చో ఉన్నాడు ఎదురుగా, ఇంకొంతమంది కానిస్టేబుల్ ఎస్ఐలు వాళ్ళు ఉన్నారు పక్కన, నిలబడి ఉన్నా.
నిలబడే. హ్మ్. నువ్వు నిలబడి ఉన్నావు.
నేను రూమ్లోకి వెళ్ళగానే, ఎరా నా కొడక, ఏంట్రా నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మాట్లాడతావురా, వైసీపీ వాళ్ళని ఎందుకు మాట్లాడతావురా నువ్వు, నీకేం పనిరా అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ నేను ఎవరిని, నాకు నేనుగా ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ నాయకులను కానీ నేను విమర్శించలే. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ మాట్లాడితే ఇలా మేము కూడా మాట్లాడగలం, సభ్యతగా మాట్లాడండి, రాజకీయ విమర్శలు ఏదన్నా ఉంటే చేయండి, విధానపరమైన విమర్శలు చేయండి అని అన్నాను తప్ప నేను ఏ ఒక్క వైసీపీ నాయకుడిని కానీ ఎవరిని కానీ నేను బూతులు తిట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
అంటే కొంతమంది దాన్ని ఎలా అంటే నువ్వు బూతులు తిట్టేస్తావు, నేను ఎక్కడా బూతులు తిట్టలా. వైసీపీలో ఎవరైనా సౌమ్యులైన నాయకులు ఉంటే వాళ్ళని ఎప్పుడన్నా నేను మాట్లాడానా? లేదా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారి గురించి నేను ఎప్పుడైనా తప్పు మాట్లాడానా? భారతీరెడ్డి గారి పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి ఎప్పుడన్నా మాట్లాడానా?
హ్మ్. హ్మ్.
వైసీపీ నాయకుల కుటుంబ సభ్యుల గురించి ఎప్పుడన్నా విమర్శించానా? కేవలం లోకేష్ అన్ననో చంద్రబాబు నాయుడు గారినో బూతులు తిడుతూ మాట్లాడుతూ మా బూతులకి అడ్డు ఆపు లేదని చెలరేగుతుంటే ఇది తప్పు, ఆ స్థాయిలో మేము మాట్లాడగలం, మాకు నోరుంది, మీకు ఏ రైట్స్ ఉంటాయో మాకు ఆ రైట్స్ ఉంటాయి అని నేను గట్టిగా మాట్లాడానే తప్ప నాకు నేనుగా వైసీపీ వాళ్ళని ఎప్పుడూ నేను తిట్టలేదు అనేది నేను ఆయన చెప్పాను.
హ్మ్. రైట్స్ ఉంటాయి. హ్మ్.
అంటే వాళ్ళు మాట్లాడతారు, మీకెందుకురా, ఇప్పుడు నేను తంతే, నిన్ను చంపేస్తే, నిన్నేమన్నా చేస్తే నిన్ను లోకేష్ కాపాడతారా, చంద్రబాబు కాపాడతాడా నిన్ను, వాళ్ళంతా బాగుంటారా, మధ్యలో నీలాంటోళ్ళు బలవుతారు
చంద్రబాబు వస్తాడా? లోకేష్ వస్తాడా? హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్పి అన్నాడు. నేను తప్పు చేయలేదు కాబట్టి నేనేం భయపడట్లేదు అని చెప్పా.
హ్మ్.
వీడిని పక్క రూమ్లోకి తీసుకెళ్ళి కొట్టండి అని చెప్పాడు.
చెప్పాడు డైరెక్ట్‌గా.
చెప్పాడు అక్కడ ఉన్న వాళ్ళకి నా ఎదురుగానే, వీడిని తీసుకెళ్ళి కొట్టండి అన్నాడు.
నీ ఎదురుగానే. హ్మ్. <clears throat>
అక్కడ అన్న తాడులు కర్రలు అంతా ఆ రూమ్లోకి వెళ్తే ఆ రూమ్లో ఉన్నాయి.
హ్మ్.
కొడతారనుకున్నా, ఏం చేయగలిగింది లేదు. పైగా నా ఫ్యామిలీకి నన్ను కొట్టకముందే చూపించేశారు, మేము కొట్టలేదని చెప్పుకోవటానికో ఎందుకో మనకు తెలియదు, చూపించారు, కొడతారు అనుకున్నా.
హ్మ్. చెప్పుకోవడానికి. అవును.
ఎందుకో పదిహేను నిమిషాలు నన్ను అక్కడ ఒక్కడనే నిలబెట్టారు ఆ రూమ్లో.
హ్మ్.
ఇక వస్తారు, కొడతారు, ఎలా ఎలా కొడతారు, ఏం చేస్తారంటే ఆ తాళ్ళతో కట్టేస్తారా, ఏం చేస్తారు, వేలాడదీస్తారా, ఏంటి సినిమాల్లో జరిగినట్టుంటుందా, ఎందుకంటే ఎప్పుడు నేను చూసింది లేదు కదా, ఫస్ట్ టైం కదా.
అవును. హ్మ్. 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 చూసినది చూసింది కాదు గదా! అవును. హ్మ్. హ్మ్.
సో సినిమాల్లో చూసిందే ఉంటుంది, లేకపోతే రఘురామ కృష్ణరాజు గారు చెప్తే విన్నది తప్ప పోలీస్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది తెలియదు.
విన్నది. అవును. తెలీదు.
వెయిట్ చేస్తున్నా, ఓ పదిహేను నిమిషాల తర్వాత ఎందుకో కొట్టకుండానే మళ్ళీ కిందకి తీసుకొచ్చేసారు, ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి తీసుకొచ్చేసారు నన్ను.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత ఓకే ఎందుకు కొట్టలేదో మరి ఏంటో అని నా మైండ్లో రన్ అవుతుంది. ఎందుకంటే కొడతారని నేను ప్రిపేర్ అయిపోయినా కదా, రాత్రి నుంచి వాళ్ళు అన్నీ రెడీ చేసుకో ఉన్నారు, కొట్టకుండా తీసుకొచ్చారు.
హ్మ్. ప్రిపేర్ అయినారు. అవును. హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం టూ టూ థర్టీ టైంలో నన్ను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్తే అక్కడ విజయపాలు, సిఐడి సునీల్ ఇద్దరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మ పొద్దున తీసుకెళ్ళిన దానికి మధ్యాహ్నం తీసుకెళ్ళిన దానికి నాకు తేడా ఏం కనిపించిందంటే, సునీల్ ఐపీఎస్ క్యాడర్ కాబట్టి తనకెవరో ఒక అతను సెక్యూరిటీ ఉంటాడు అనుకుంటా వాళ్ళకు కూడా, అతను రూమ్ బయట నిలబడి ఉన్నాడు.
హ్మ్. ఆ! హుహు.
సో ఇంకెవరో హైయర్ అఫీషియల్ వచ్చారనేది నాకు రూమ్లోకి వెళ్ళకముందే అర్థమైంది.
అర్ అర్థమై ఉంటుంది. ఆ!
మార్నింగ్ ఉన్న సునీల్ ఉన్నప్పుడు ఇతను లేడు, ఇప్పుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది జనరల్గా ఎమ్మెల్యేలకో మంత్రులకో లేకపోతే డీజీపీలకో అట్లా హైయర్ అఫీషియల్స్కి ఉంటుంది. అతను ఐపీఎస్ కాబట్టి అతనికి ఏమన్నా ఇచ్చారేమో, ఎవరో ఉన్నారు, ఇప్పుడు కొడతారేమో, అందుకే పొద్దున వాయిదా వేశారేమో, అతను కూడా చూడాలనుకున్నాడేమో కొట్టడాన్ని అనుకున్నాను నేను.
ఆపారు. హ్మ్. అవును. చూడాలనుకున్నాడు.
రూమ్లోకి తీసుకెళ్ళారు. రూమ్లోకి తీసుకెళ్ళి ఈ చేతికున్న ఈ కడియం లేకపోతే ఈ దారాలు ఇవన్నీ తీసేయి, రింగ్లు ఇవన్నీ తీసేయి, బట్టలు తీసేయి అన్నారు.
గోల్డ్ ఐటెమ్స్ అన్నీ తీసేసుంటారు. హ్మ్. హ్మ్.
ఎందుకు సార్ ఏంటి అన్న.
హ్మ్.
తీస్తావా నా కొడక కొట్టమంటావా అన్నారు.
హ్మ్.
ఇక చేయగలిగింది ఏముంది, రూమ్లో ఉన్న వాళ్ళిద్దరు ఎదురుగా ఉన్నారు, సునీల్ విజయపాలు, ఐదు మంది.
చేయగలిగింది. హ్మ్. హ్మ్.
వాళ్ళు డిజిగ్నేషన్ ఏంటో తెలియదు, పోలీసులో తెలియదు, రౌడీలో తెలియదు, సివిల్లో ఉన్నారంతా తెలియదు.
తెలీదు. అవును. వైసీపీ కార్యకర్తలా తెలీదు. హ్మ్.
నేను తీను అన్నా వాళ్ళు ఎలాగో తీస్తారు. సరే షర్ట్ తీసేసాను.
తీసేశారు. హ్మ్.
తీసేసిన తర్వాత కింద మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు.
కూర్చోమన్నారు. హ్మ్.
కూర్చోబెట్టి ఈ రెండు చేతులు ఇలా దగ్గరికి పెట్టి ఇలా పైకి పెట్టారు.
హ్మ్.
పైకి పెట్టి కట్టేసి ఇక్కడ కట్టేశారు.
కట్టేశారు. హ్మ్. హ్మ్.
ఇక్కడ కట్టేసి ఇక్కడ కర్ర పెట్టారు.
కర్ర. సెంటర్‌లో.
అంటే తల ఇలా ఇలా ఊపకుండా, లేదా పక్కకి ఇలా ఇలా అనకుండా, లేదా చేతులు కూడా కిందకి దిక్కకుండా ఇలా కట్టేసి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ కొడుతూనే ఉన్నారు.
ఆ! అవును. అవును. కట్టేశారు. హ్మ్. హ్మ్.
పైన చేతి వేళ్ళకి కరెంట్ షాక్ పెడుతూ విజయపాల్
హ్మ్. అంటే ఎక్కడ కొడుతున్నారు కర్రలతో? బాడీ వీపు మీద కొడుతున్నారా?
కాళ్ళ మీద, ఇక్కడ చేతుల మీద కర్రలతో కర్రలతో కొడుతున్నారు.
ఆ! అంటే తొడల మీద కొడుతున్నారా? కాళ్ళంటే ఇది ఎముక కదా!
ఇక్కడ తొడల మీద
తొడల మీద. హ్మ్.
ఇక్కడ కొడుతున్నారు. పైన వేళ్ళకి కరెంట్ షాక్ పెడుతున్నారు.
ఆ!
విపరీతమైన పెయిన్ వస్తూ ఉంది. విజయపాల్ కంటిన్యూస్గా
మా మీకు ఆహ్, అట్లా టార్చరు అనుభవించేటప్పుడు కంట్లో నీళ్ళు రాలేదా? నొప్పి, బాధ?
విపరీతంగా విపరీతంగా అసలు పెద్ద పెద్దగా జీవితంలో ఎప్పుడూ విననంత పెద్దగా అరిచాను.
హ్మ్. ఆహ్, మీరు అరవటము, అరవటము.
పెద్దగా, చాలా పెద్దగా, ఆ ఆ ఆ అని చాలా పెద్దగా పెద్దగా అరుస్తున్నా.
ఆ! అమ్మా! హ్మ్.
చాలా అసలు నాకు ఆ సౌండ్ నాకే హారిబుల్గా ఉంది, నేను అరుస్తున్న సౌండ్ నాకే.
హ్మ్. హ్మ్.
నన్ను అలా కొడుతూ వాళ్ళు విజయపాల్ కంటిన్యూస్గా అడుగుతూ ఉన్నాడు, నా కొడక
హ్మ్. హ్మ్.
అవసరం చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ అన్నని తిడుతూ, ఆ నిన్ను కాపాడతారా?
హ్మ్. హ్మ్.
ఆ నా కొడుకులు ఏం చేస్తారు?
హ్మ్.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా, అంటే గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను మీ టీడీపీ నాయకులను కొట్టాను, నల్గొండలోనే డిఎస్పీగా చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో గుత్తా సుఖేందర్ మేనల్లుడు కంచర్ల భూపాల్ రెడ్డి ఉన్నాడు, అతను నేను నా కాలుతో తన్నాను.
హ్మ్. హుహు. ఇట్లాంటివన్నీ ఆయన ట్రాక్ రికార్డ్ చెప్పుకుంటూ వస్తున్నాడు.
నన్ను చంద్రబాబు ఏం ఏమన్నా పీకాడు అనుకుంటున్నావా?
పీకాడా? హ్మ్. హ్మ్.
చంద్రబాబు సీఎంగా ఉన్నాడు, మీ నాయకుడిని కాలుతో తన్నా, ఏమన్నా పీకాడా?
హ్మ్. నువ్వేం చేసుకుంటావా?
గుత్తా సుఖేందర్ రెడ్డిని కొట్టా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా చేసిన వ్యక్తి సుఖేందర్ రెడ్డి, అతన్ని కొట్టాను.
హ్మ్. హ్మ్.
ఏమ ఏమన్నా చంద్రబాబు నన్ను ఏమన్నా ఆపాడా? నన్ను ఏమన్నా సస్పెండ్ చేశాడా?
హ్మ్.
నాకేమన్నా వార్నింగ్ ఇచ్చాడా? ఏం పీకలేదు.
హ్మ్.
మేము శాశ్వతంగా ఉంటాం, చంద్రబాబు ఓడిపోతాడు, గెలుస్తాడు, మమ్మల్ని ఏం పీకుతాడు?
హ్మ్. హ్మ్.
ఆ నా కొడుకుని నమ్ముకొని నువ్వు మాట్లాడతావా?
హ్మ్. హ్మ్.
లోకేష్ గాడు వచ్చి కాపాడతాడా ఇప్పుడు నిన్ను?
హ్మ్. హ్మ్.
నిన్ను చంపేస్తే లోకేష్ గాడు వచ్చి ఆపుతాడా?
హ్మ్.
నిన్ను అరెస్ట్ కాకుండా ఆపమనకపోయావా లోకేష్ గాడు అని విపరీతంగా లోకేష్ అన్నని, బాబు గారిని తిట్టడం, నన్ను తిట్టడం, నువ్వెందుకు మాట్లాడాలి, కొడాలి నానిని ఎందుకు మాట్లాడాలి, అంబటి రాంబాబుని ఎందుకు మాట్లాడాలి, రోజాని ఎందుకు మాట్లాడాలి అని కంటిన్యూస్గా తిడుతూ అలా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తూ అడిగాడు, నువ్వు ఇప్పుడు ఒక వీడియో చేయాలి,
హ్మ్.
చంద్రబాబు నిన్ను ఈ వీడియోలు చేయమంటేనే, చంద్రబాబు చెప్తేనే ఈ వీడియోలు చేస్తున్నానని, లోకేష్ నీకు నెల నెల డబ్బులు ఇస్తేనే ఈ వీడియోలు చేస్తున్నానని నువ్వు వీడియోలో చెప్పాలి అన్న.
హ్మ్. ఇస్తుంది. చేస్తున్నావని. హ్మ్.
అంటే అది జడ్జి ముందేమన్నా పెట్టి చేయటానికి కోసమేమో అని అన్నారు.
అవును.
అని అంటూ కంటిన్యూస్గా కొడతా ఉన్నారు. ఈలోపు ఈ చేతులు బాగా విపరీతంగా పెయిన్ వస్తూ ఉంది.
హ్మ్.
అంటే అక్కడ షాక్లా పెడుతున్నారు.
షాక్.
అది నాకు అసలు
అంటే పైన ఏ గోర్లల్లో పెడుతున్నారా?
వేల్ వేళ్ళ అదే ఎక్కడ పెడుతున్నారు అంటే నాకు ఇట్లా ఇలా కట్టేసి ఉన్నారు కదా, షాక్ విపరీతమైన షాక్ తగులుతుంది.
వేళ్ళకి. కానీ షాక్ కొడుతుంది మీకు.
అసలు అంటే లైఫ్లో ఎప్పుడు చూడండి కదా అది, జస్ట్ ఎప్పుడన్నా మనం ఎక్కడన్నా కరెంట్ వైర్ పట్టుకుంటే జస్ట్ అలా అలా షాక్ కొట్టడమే, కానీ కంటిన్యూస్గా ఆ పెయిన్కి నోరు తడి ఆరిపోతుంది, అరిచి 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 అరిచి.
చూడండి కదా! అవును. ఏదో సినిమాలలో హ్మ్. అవును. తడి ఆరిపోయింటుంది. హ్మ్. అట్లా ఎంతసేపు కొట్టింటారు మిమ్మల్ని?
ఒక అరగంట సేపు అలా ముందు కొట్టారు non స్టాప్గా, ఇలా తిడుతూ అరుస్తూ నన్ను నన్ను క్వశ్చన్ చేస్తూ, ఇక గొంతు తడి ఆరిపోతుంది, నేను ఇక పడిపోతానేమో అనుకున్న సందర్భంలో చిన్న బాటిల్లో వాటర్ తీసుకొచ్చి జస్ట్ కొన్ని డ్రాప్స్ అంతే, అది కూడా పూర్తిగా కాదు, ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ నాలుక తడవడం కోసం మాత్రమే పోసేవాళ్ళు.
Non stop half an hour. హ్మ్. వాటర్ తీసి డ్రాప్స్ ఏశారు. హ్మ్. కాదు. డ్రాప్స్. హ్మ్.
అట్లా మూడు నాలుగు సార్లు చేశారు. ఆ తర్వాత కింద కూడా డ్రెస్ మొత్తం తీసేశారు హాఫ్ అన్ అవర్ తర్వాత.
తీసేశారు. ఓన్లీ డ కడ్రాయర్ మీద ఉన్నారు.
అది కూడా లేదు, అది కూడా తీసేశారు.
అది కూడా లేదు. Bare body.
తీసేసి
అంటే ఒక్క బ- కనీసం కడ్రాయర్ కూడా
ఏమి లేదు, అది కూడా తీసేశారు. తీ ప్యాంటు తీసేసిన తర్వాత అది కూడా తీయమని అని నన్నే అంటే నా చేతులు కట్టేసి ఉన్నారు, నేను ఎలా తీను అని అన్నా.
ఆ! హ్మ్.
ప్యాంటు కూడా వాళ్ళే తీశారు.
హ్మ్.
తీ అంటే నేను చేతులు కట్టేసి ఉన్నారు, నేను ఎలా తీనన్నా, వాళ్ళే తీశారు, అది కూడా వాళ్ళే తీశారు.
హ్మ్. హ్మ్. తీశారు, బానే ఉంది. దాన్ని ఏమన్నా ఫోటో ఏమన్నా తీశారా?
నన్ను కొట్టేటప్పుడు నేను అరుస్తున్న అరుపులు, నా నా బాధ, నా ఏడుపు, ఇదంతా ఆ సునీల్ త్రీ ఫోర్ టైమ్స్ తన ఫోన్లో వీడియో తీశాడు. నేను పెద్ద పెద్దగా అరుస్తుంటే వీడియోలు తీసుకున్నాడు.
ఆ! ఆ! అంటే అవి ఎవరికైనా చూపించడానికి ఏమన్నా ఉంటుంది.
అంతే, ఇక ఎవరుంటారు అయితే జగన్మోహన్ రెడ్డి, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే డీజీపీకి చూపించాలి.
హ్మ్. లేకపోతే తీయరు కదా! హ్మ్.
అంత ఆల్రెడీ ఐపీఎస్ స్థాయిలో ఎదురుగానే ఉన్నారు కదా.
ఆ! మీకు బట్టలు లేకుండా మీరు బేరుబాడీతో ఉన్నప్పుడు ఆహ్, మిమ్మల్ని ఫో ఆహ్, అది కూడా తీశారా వీడియో?
వీడియో అప్పుడు కూడా తీశారు త్రీ ఫోర్ టైమ్స్ అతను.
అంటే మీరు కూర్చొని పడేటప్పుడు మీ మీద బట్టలేం లేవు.
లేవు అంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత ప్యాంటు అండర్వేర్ కూడా తీసేశారు.
తీసేశారు హాఫ్ అన్ అవర్ తర్వాత.
తర్వాత రెండు కాళ్ళు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ కాలు ఇటు ఈ కాలు ఇటు రెండు కాళ్ళు ఇలా చీల్చినట్టుగా అటొకరు ఇటొకరు పట్టుకొని లాగారు.
చాపేసి. హ్మ్. హ్మ్.
ఎంత దూరం లాగగలుగుతారో అలా, అంటే ఇక అంతకంటే ఇంకొక ఇంకా లాగితే మేబీ చీ చీలిపోతుందేమో అన్నట్టుగా లాగి ఆ కాళ్ళ మీద అటు ఆ కాళ్ళ మీద ఒకరు ఈ కాళ్ళ మీద ఒకరు కూర్చున్నారు.
వస్తే అంత. చి చీలిపోదు. అబ్బా! హ్మ్. హ్మ్.
మళ్ళీ ఐదుగురిలో ఒకడేమో ఇక్కడ పట్టుకో అన్నాడు కదలకుండా, ఈ కర్ర పట్టుకో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అరికాళ్ళ మీద కొట్టడం, మళ్ళీ ఇక్కడ పైన కరెంట్ షాక్ పెట్టడం,
హ్మ్. హ్మ్.
ఇలా ఇంకొక హాఫ్ అన్ అవర్ చేశారు.
అప్పటికి ఇంకా మీకు అరిచే ఓపిక లేదు, ఏడ్చే ఓపిక లేదు.
చేస్తే అసలు లేదు, ఒక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక కళ్ళలో నీళ్ళు రావట్లేదు, గొంతు ఆరిపోయింది, ఆ అని అరవటం, ఆ అరుపు కూడా తగ్గిపోయింది.
అప్పటికి ఏడుపులు, అరుపులు అన్నీ అయిపోయాయి.
హాఫ్ అన్ అవర్ అయితే అంటే మధ్యలో ఒకసారి నన్ను కొట్టిన వాళ్ళలో నాకు ఇద్దరు మాత్రం ఈ రోజుకి గుర్తున్నారు, రెండున్నర సంవత్సరాలైనా.
ప్రైవేట్ పార్ట్ మీదేం కొట్టలేదా? హ్మ్.
ఎందుకు అంటే ఒక ఇద్దరు మాత్రం, ఒకడు అరే నేను నీ ఛానల్ సబ్స్క్రైబర్ రా, నీ వీడియోలు రోజు చూస్తాను రా, అసలు ఎట్లా మాట్లాడతావురా నువ్వు, మీ పార్టీలో ఎవరు ఇలా మాట్లాడేవాళ్ళు లేరురా అని నాతో కన్వర్జేషన్ చేశాడు.
హ్మ్. హ్మ్. మాట్లాడరు. హ్మ్. హ్మ్.
అందుకని ఆడు నాకు గుర్తున్నాడు.
గుర్తు. హ్మ్.
రెండో వాడు మధ్యలో ఈ కొడుతూ రెండు కాళ్ళు ఇలా పెట్టి ఇలా ఉన్నప్పుడు ఒకడు ఆ లాఠీ తీసుకొని వచ్చి స్పీడ్గా ఇలా తీసుకొచ్చి ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్లో ఆపాడు, కొట్టకుండా తగలకుండా. సో కొడతాడు తగులు ఆడు ఆపుతాడు అనేది నాకు తెలియదు కదా, వాడు కొట్టడానికే వస్తున్నాడు, చచ్చిపోతాను అనుకున్నా.
అంటే తగులుతుందని భయపడతారు. తెలీదు. హ్మ్. అంటే మీ ప్రైవేట్ పార్ట్ కూడా పని చేయకుండా చేయాలని ప్రయత్నం చేశారు.
అంత దగ్గరకు వచ్చి ఆపాడు.
హ్మ్.
సార్ నేను చచ్చిపో నన్ను నేను చచ్చిపోతాను ఇలా చేస్తే, నా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అయి ఉంది.
హ్మ్. హ్మ్. అహా! అప్పుడు ఆహ్, మీరు వాళ్ళ కంట్రోల్‌లోకెళ్ళిపోయారా? ఇంక నేను చెయ్యను సార్ అననో, నేను ఇంక ఈ వీడియోలు చేయను సార్ నేను అని అంటే వాళ్ళకు
చేయనని చెప్పా. చేయను అనకపోతే ఇంకా చంపేస్తారేమో తెలియదు కదా.
కాదు కాదు. మీరు అక్కడ వాళ్ళు చేసిన టార్చర్‌కి వాళ్ళకు లొంగిపోయారా మీరు?
నువ్వు వీడియోస్ చేయకూడదు, నువ్వు బయటికి వెళ్ళాకన్నారు, చేయనని చెప్పా.
హ్మ్.
నువ్వు జడ్జితో చెప్పకూడదు నిన్ను ఇక్కడ కొట్టామనే విషయం, చెబితే మళ్ళీ తీసుకొస్తాం నిన్ను, మళ్ళీ అరెస్ట్ చేస్తాం, ఈసారి అరెస్ట్ కూడా చూపించకుండా చంపేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇందాక నీ పొద్దున నీ కొడుకుని చూసి నువ్వేదో ఎమోషనల్ అయ్యావు కదా, నువ్వు గనక జడ్జి ముందు కొట్టిన విషయం చెప్పినా, నువ్వు మళ్ళీ వీడియోస్ చేసినా నీ కొడుకు కూడా నీకుండడు, నీ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీదకి తీసుకొస్తాం, నాశనం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు జడ్జి ముందు ఇక్కడ కొట్టిన విషయం చెప్పకూడదు, అలాగే బయటికి వెళ్ళి నువ్వు ఇంకోసారి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేయకూడదు.
హ్మ్. చేయకూడదు.
నువ్వు కావాలంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తెలుగుదేశానికి వ్యతిరేకంగా వీడియోలు చేయి, మేము చెప్తాం, సీఎంకి చెప్తాం, నీకేం కావాలంటే అది చేస్తారు, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తారు, పదవులు కావాలంటే పదవులు ఇస్తారు, నువ్వు ఎక్కడ చేస్తున్న పనే వైసీపీకి చేయి అన్నారు.
హ్మ్. హ్మ్. చెప్తాం. హ్మ్. హ్మ్. వైసీపీకి చెయ్యి. హ్మ్.
లేదు సార్, నేను అసలు వీడియోలు ఇంకా చేయను, జడ్జికి కూడా చెప్పను అని చెప్పాను.
హ్మ్. అంటే మీరు ఆ స్పాట్ నుంచి తప్పించుకోవడానికి బయటపడాలి కాబట్టి లొంగిపోయినట్టు నటించాల్సిందే.
అక్కడి నుంచి బయటపడాలి కదా అంతే. లేదు నేను చే వీడియో చేస్తానంటే ఇంకా కొడతారు, ఇంకా ఇంకా బాధ భరించాలి, చచ్చిపోతాము, లేదా అసలు అదంతా జరిగిన తర్వాత బాడీలో ఏ పార్ట్లు పనిచేస్తాయో తెలీదు.
కొడతారు. అవును. భరించాలి. తెలీదు.
సో వీలైనంత వాళ్ళు పెట్టే హింస నుంచి తగ్గించుకోవాలి అంటే వాళ్ళు చెప్పిన దానికి ఓకే అనాలి.
హ్మ్.
జడ్జి గారి ముందు నేను చెప్పను, కొట్టారని చెప్పను, అలాగే నేను వీడియోస్ చేయను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పివి సునీల్ కుమార్ గారు వీడియోలు తీశారు.
అవును.
నువ్వు అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, విడుదలైన తర్వాత ఈ విషయం మీరు పోలీస్ కంప్లైంట్ చేయలేదా? ఇట్లా ఈయన వీడియోలు తీశాడు, నా నగ్నంగా నా మీద పోలీసులు చేసే దాడిని వీడియోలు తీశాడు, అదే ఆ వీడియోలు అతని దగ్గర ఉన్నాయి అని మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.
అంటే పోలీస్ కంప్లైంట్ చేయాలంటే ఆ పోలీసులే కదా నన్ను తీసుకెళ్ళి నా మీద పది కేసులు పెట్టి నన్ను చిత్రహింసలకు గురి చేసింది.
కాదు కాదు కాదు, నో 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 ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు చేస్తాను అంటే నేను లీగల్ టీంతో దాన్ని పర్ఫెక్ట్గా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు చేశారు నగరపాలెంలో, దాని మీద ఇప్పుడు విచారణ జరుగుతుంది ఒంగోలులో.
ఇప్పుడు చేశారు.
సేమ్ స్టైల్లో నేను చేయటానికి రఘురామకృష్ణరాజు గారితో మాట్లాడాను. నేను ఎలా
ఇప్పుడు ఎందుకంటే అవి మీరు బేరుబాడితో ఉన్న వీడియోలు
అవును
రేపు భవిష్యత్తులో అవి ఎక్కడైనా ఏదైనా ప్లాట్ఫామ్లో అయినా కనపడచ్చు, అంతే కదా.
వాడచ్చు, అవును.
ఆ వీడియోలన్నీ పివి సును సునీల్ కుమార్ గారి దగ్గర ఉన్నాయి.
కాకపోతే ఒకటండి, అది నా చేతిలో లేకుండా బలవంతంగా నన్ను తీసిన వీడియోలు అవి బయటకు వస్తే కూడా నేను ఎందుకు సిగ్గుపడాలి చెప్పండి?
అవును, మీరు సిగ్గుపడతారని కాదు, no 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 సిగ్గుపడతారని కాదు.
నేను బాధపడ ఎందుకు బాధపడాలి చెప్పండి?
అంటే మనం ఒక వ్యక్తి యొక్క మీరు ఆ బేరుబాడి మీద ఉన్న వీడియోస్ అవి అంతర్గతంగా జరిగినటి పబ్లిక్ తెలియదు, ఏదో పోలీసు వాళ్ళు కొట్టారంటే అది మామూలుగా వినేస్తారు.
అవును, అంటే ఇలాగే ఇలా
ఆ వీడియోలు తీసినప్పుడు వీళ్ళు
ఇలా కొట్టారు, ఇలా వీడియోలు తీశారనేది నన్ను జడ్జి గారి ముందుకు తీసుకెళ్ళినప్పుడు జడ్జి గారికి చెప్పాను నేను, ఆన్ రికార్డు ఉంది. ఇప్పుడు నన్ను ఏదైతే
అప్పుడు ఆ జడ్జి ఆ వీడియోలు ఏంటి ఏమిటి అని అడగలేదా వీళ్ళని?
వాళ్ళనేం అడగలేదు, నేను జడ్జి గారి ముందు అయితే ఈ గంట సేపు ఏం జరిగింది, నన్ను ఏం తిట్టారు, ఎలా కొట్టారు, ఏమేం మాట్లాడారు, ఏంటనేది మొత్తం జడ్జి గారికి చెప్పాను.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఆయన వీడియోలు తీశాడు, ఆ వీడియోలు అక్కడ ఉంటే గనక అవి ఆయన దగ్గర ఉండొచ్చు, లేకపోతే ఇతరుల దగ్గర ఉండొచ్చు, వైసీపీ లీడర్ల దగ్గర ఉండొచ్చు, భవిష్యత్తులో భవిష్యత్తులో అవి మీరు మళ్ళీ టీడీపీలో యాక్టివ్గా ఉన్నప్పుడు మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికో మిమ్మల్ని అవి వీడియోలు బయట రిలీజ్ చేయొచ్చు.
అవును ఉండొచ్చు. వాళ్ళు మానసిక ఆనందం పొందటం కోసం వాళ్ళందరికీ పంపించి ఉండొచ్చు. ఏం డ్యామేజ్ అవుతానండి, నా కంట్రోల్ లేకుండా నన్ను పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తూ video తీస్తే.
చెప్పే నేను చెప్పేది let me let me complete B V R let me complete. నేనేం చెప్తున్నా అంటే మీరు ఆ వీడియోలు వాళ్ళ దగ్గర ఉంటే ఏ రోజైనా బయటికి రావచ్చు. ఇప్పుడు ఆ వీడియోలు ఏంటి నాకు హ్యాండ్ ఓవర్ చేయాలి అనేది ఒకటి. ఆ వీడియోలు తీసినందుకు అట్లా వీడియోలు ఎక్కడ తీయరు, తీసినందుకు ఆ పివి సునీల్ కుమార్ మీద కంప్లైంట్ చేస్తే నాకు ఆ వీడియోలు నాకు హ్యాండ్ ఓవర్ చేయండి, నన్ను తీసిన వీడియోలు, ఎందుకంటే భవిష్యత్తులో ఎక్కడైనా నా ప్రైవసీకి నాకు భంగం కలిగే అవకాశం ఉంటుందని మీరు కంప్లైంట్ లేదా కోర్టులో పిటిషన్ జడ్జిని అడగచ్చు కదా.
చేస్తానండి. నేను లాయర్తో మాట్లాడాను, రఘురామకృష్ణరాజు గారు సేమ్ స్టైల్ కేసు ఆయన పెట్టున్నారు కాబట్టి ఆయనతో కూడా చర్చించాను.
అది నేను
అంటే పర్ఫెక్ట్గా ఎలా పెట్టాలి, వాళ్ళని లాక్ చేయాలి అంటే వాళ్ళు దొంగలు, ముదుర్లు, ఐపీఎస్లు, ఆల్రెడీ పోలీసులుగా చేసిన వాళ్ళు, ఏ కేసు నుంచి ఎలా తప్పించుకోవచ్చు అనేది వాళ్ళకి తెలుసు.
తెలుసు
కాబట్టి పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది ఇప్పుడు నేనేం ఆర్థికంగా బలమైన వ్యక్తిని కాదు.
కాదు.
ఇప్పుడు ఈ కేసు హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, అక్కడంతా కూడా లీగల్ ఫైట్ చేయాలంటే చాలా ఆర్థికంగా కూడా.
మీకు పార్టీకి లీగల్ టీం కూడా ఉంది కదా, టీడీపీకి.
అదే పార్టీతో కూడా చర్చిస్తున్నాను.
అవును.
సో ఇదంతా ఇవన్నీ ఇమిడి ఉన్నాయి కాబట్టి నేను దాని మీద వర్కౌట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ నేను దీని మీద కేసు పెట్టబోతున్నాను. చాలా క్లియర్గా ఉన్నాను. నేను గతంలో ఇంటర్వ్యూస్లో చెప్పాను, నేను చేస్తున్న వీడియోల్లో కూడా చెప్తున్నాను. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరిని నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. ఎందుకంటే మళ్ళీ ఐదేళ్లకో పదేళ్లకో పదిహేను ఏళ్ళకో వాళ్ళ చేతిలోకి అధికారం వస్తే మళ్ళీ ఇదే రకంగా చేస్తారు వాళ్ళు.
చేస్తారు.
అలా చేయకుండా ఉండాలంటే వాళ్ళకు ఒక గుణపాఠం కావాలి. నా ఒక్కడికే కాదు, నాలా చాలా మందిని ఇబ్బందులు పెట్టున్నారు వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో. ఇంకోసారి ఇంకొకరికి ఈ రకంగా అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా జరగకూడదు అంటే వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. రఘురామకృష్ణరాజు గారు ఎంతైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళ మీద పోరాటం చేయటంలో, నేనంతే స్ట్రాంగ్గా ఉన్నా వాళ్ళ మీద కేసు పెడతా. ప్రతి ఒక్కడికి తగిన శిక్ష పడే విధంగా, దీనికి ఒక లాజికల్ ఎండ్ వచ్చే విధంగా ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఫ్యాక్షనిస్టు, ఒక అరాచకవాది మీదే ఐదు సంవత్సరాలు నిరంతరంగా పోరాటం చేసి నేను వీళ్ళని ఎలా వదిలిపెడతాను? నేను ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని ఎలా వదిలిపెడతాను?
న్యాయపరంగా, చట్టపరంగా.
కనీసం వాళ్ళకి ఆ భయం లేకుండా జగనే ఇంకా శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాడు, జగనే ఇంకొక ఇరవై ఏళ్ళు ఉంటాడు, ముప్పై ఏళ్ళు ఉంటాడు, ఇక తెలుగుదేశం రాదు అని డబ్బుల కోసం కొంతమంది, కులం కోసం కొంతమంది, మతం కోసం కొంతమంది, ప్రమోషన్ల కోసం కొంతమంది, జగన్మోహన్ రెడ్డి ఏం చెబితే అది
కొంతమంది చేసుకుంటూ వచ్చారు.
చేసుకుంటూ వచ్చారు. వాళ్ళందరికీ సరైన గుణపాఠం అయితే నా మీద అక్రమ కేసులు పెట్టినా, నన్ను చిత్రహింసలకు గురి చేసిన ప్రతి ఒక్కడికి గుణపాఠం చెప్తాను. అది ప్రజలకు కూడా తెలిసేలా చేస్తా.
ఇప్పుడు మిమ్మల్ని ఇంకోటి బీవీఆర్, ఇప్పుడు మిమ్మల్ని కొట్టేటప్పుడు కొట్టే ప్లేస్లో ఎవరన్నా ముసుగులేసుకొని ప్రైవేట్ వ్యక్తులు వచ్చినట్లు మీకు ఏమైనా అనుమానం కలిగిందా?
లేదు, వాళ్ళు ఐదుగురు సివిల్లో ఉన్నారు, ఆ ఐదుగురు కొట్టారు. వాళ్ళు ఎవరు సివిల్ పోలీసులా లేకపోతే వైసీపీ కార్యకర్తలు తెలియదు.
వాళ్ళు పోలీసులని తెలుసు నీకు.
సివిల్ సివిల్ డ్రెస్లో ఉన్నారు. ఆడు పోలీసు కాదు ఎలా తెలుస్తుంది మనకి?
అంటే మిమ్మల్ని కొట్టేటప్పుడు మాస్కులు ఏమైనా వేసుకున్నారా?
ఏం లేదు. అందుకే నేను చెప్పాను కదా, కొట్టిన ఐదుగురిలో ఇద్దరిని నేను గుర్తుపడతా.
గుర్తుపడతారు
ఎందుకు గుర్తు మిగిలిన వాళ్ళు ముగ్గురు ఎందుకంటే వాళ్ళు కొట్టారు తప్ప టూ త్రీ ఇయర్స్ తర్వాత మనకు గుర్తుండవు కదా ఫేస్లు, ఒకసారే చూసాం. వీళ్ళిద్దరు ఎందుకంటే వాడు అలా ప్రైవేట్ పార్టీ దగ్గర కొట్టబోయాడు కాబట్టి బాగా రిజిస్టర్ అయ్యాడు. ఇంకోడు నీ ఛానల్ సబ్స్క్రైబర్ని, నీ వీడియోలు రోజు చూస్తాను, అసలు ఏం మాట్లాడతావు అన్నాడు కాబట్టి కాన్వర్జేషన్ కాతో నాతో కాసేపు అతను కాన్వర్జేషన్ అయింది కాబట్టి గుర్తున్నాడు.
అని కాన్వర్జేషన్ వ్యక్తి గుర్తున్నాడు.
వాళ్ళిద్దరిని ఎప్పటికైనా గుర్తుపడతా. ఆ ఐదుగురికి కూడా మెజరబుల్ ట్రీట్మెంట్ ఉండే విధంగా అయితే నేను చేస్తా. వాళ్ళు ఎక్కడున్నా సరే, ఎవరైనా సరే, వాళ్ళు పోలీసులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎవరిని వదలను.